దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభు కృప మీకందరికీ తోడయుండునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య ధ్యానాంశంలోకి మనం వెళ్దాం. అపోస్తుడైనటువంటి పౌలు గారు హెబ్రీ సంఘానికి రాస్తున్నటువంటి పత్రిక ఆరవ అధ్యాయంలో పదకొండవ వచనంలో ఇలాగూ లిఖింపబడి ఉన్నది: మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడు మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనుపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనుపరచవలనని అపేక్షించుచున్నాము. ప్రియదేవుని బిడ్డలారా, అపోస్తుడైనటువంటి పౌలు గారు హెబ్రీ సంఘంతో అంటున్నటువంటి మాట ఏంటి అంటే, మీకు ఇవ్వబడినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, దేవుని చేత మీకు అందించబడినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటిని పొందుకోవాలి అని అంటే మీరు మందత్వము కలిగి, మందబుద్ధి కలిగి, ఇదిగో రక్షణ ఇదివరకు కంటే ఇంకా మనకు సమీపముగా ఉన్నది, ఇప్పుడు ఇంకా సమీపముగా ఉన్నది రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఎలాగో భక్తుడు చెప్తాడో, అదే రకంగా ఇక్కడ మందత్వముతో కూడినటువంటి బుద్ధి, యేసుక్రీస్తు ప్రభువారి రాకడ చాలా ఆలస్యంగా ఉందిలే, లేదా యేసుక్రీస్తు ప్రభువారు పాపము చేస్తే అంత త్వరగా దండించరులే, యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని చూడట్లేదులే అనేటువంటి మందత్వపు ఆలోచనలు. ఈ జీవితంలో మనం ఏది చేసినను బతికినంత కాలమే సంతోషిస్తాము కాబట్టి ఈ బతికినంత కాలంలో మనం ఏ రకంగా బ్రతికినను ఇతరులను సంతోషపరచక, దేవుణ్ణి సంతోషపరచక, మనల్ని మనం సంతోషపరచుకుంటే చాలు, మన ఆశల్ని నెరవేర్చుకుంటే చాలు, దేవుడు మనల్ని చూడట్లేదు అనేటువంటి అపోహ కలిగి జీవిస్తున్నటువంటి వారితో మాట్లాడుతున్నటువంటి మాట. నీ వాగ్దానము నీవు సంపాదించుకోవాలి అని అంటే నీలో ఉన్న మందత్వపు బుద్ధి అనేది చచ్చిపోవాలి ఫస్ట్. నీలో ఉన్న మందత్వపు బుద్ధి చచ్చిపోలేదంటే నిరీక్షణ నీలో పుట్టదు. అంటే దేవుని దగ్గర నుండి అనుగ్రహింపబడినటువంటి వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే నీకు ఓపిక అవసరం. నీలో ఉన్నటువంటి ఓపికని పరీక్షించి నీవు ఓపిక పట్టిన దానికి ఆయన ఇవ్వవలసిన దానికంటే అధికముగా ఇచ్చేటువంటి దేవుడు కాబట్టి నీ కుటుంబంలో, నీ జీవితంలో శ్రమలు ఎదురవడానికి కలిగినటువంటి కారణము ముఖ్యం ఏంటి అని అంటే నీ ఓపికను దేవుడు పరీక్షిస్తాడు. క్రైస్తత్వంలో ఓపిక చాలా అవసరం. ఈ ఆరవ అధ్యాయము ఆ పదకొండవ వచనం కింద భాగాలను కనుక మీరు చదివినట్లయితే మీరు పదమూడవ వచనం నుండి అబ్రహామును గురించినటువంటి దేవోక్తి వస్తుంది. అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చేసి ఎప్పుడు కుమారుడిని అనుగ్రహించాడు, ఆయన ఎంతకాలం వెయిట్ చేయాల్సి వచ్చింది, ఆయన వెయిటింగ్ పీరియడ్లో ఆయన ఓపికతోనే నిరీక్షణతోనే వాగ్దానాన్ని ఆయన స్వతంత్రించుకున్నాడని.
ప్రియ దేవుని జనాంగమా, మందబుద్ధి ఏదైతే ఉందో నిరీక్షణని చంపేస్తుంది. దేవుని మీద ఆధారపడనివ్వదు, దేవుని వాగ్దానాల్ని నమ్మనివ్వదు, దేవుని మాటలను నమ్మనివ్వదు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా జీవితంలో ఎందుకు ఈ మైనస్లు, నా జీవితంలో ఎందుకు అన్ని నెగిటివిటీస్. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితం ఎందుకు అని నువ్వు అనుకునే కంటే నీ జీవితంలో ఎందుకు రాకూడదు శ్రమలో, దేవుడు నిన్నెందుకు పరీక్షించకూడదు, పరీక్షించి నువ్వు నీకు మేలైన దానిని దేవుడు ఎందుకు ఇవ్వకూడదు. ఈరోజు నాకు కలిగిన దాంతో నేను సంతృప్తి పడతానని అనుకుంటున్నావేమో, ఓకే వెల్ అండ్ గుడ్. కానీ దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్న ఆశీర్వాదము ఎంత పెద్దదో, దానికి సంబంధించి నీవు అర్హుడవో కాదో పరీక్షిస్తున్నాడేమో దేవుడు. మీలో ప్రతివాడు మీ నిరీక్షణ పరిపూర్ణమగునట్లు నిమిత్తము మీరు ఇది వరకు కనుపరిచిన ఆసక్తి కంటే తుదమట్టుకు కనుపరచవలని మేము కోరుచున్నాం అని అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటున్నటువంటి మాట. మొదట్లో నువ్వు ఏ ఆసక్తి అయితే కనపరిచావో దేవుడి దగ్గరికి కొత్తలో వచ్చినప్పుడు, ఇప్పుడు నీ ఆ నీకు ఆసక్తి లేదు, తగ్గిపోతుంది దేవుడి మీద. ఎందుకంటే దేవుడు నువ్వు అడిగినవి వెంటనే ఇవ్వట్లేదు. నీవు చేసిన తప్పులకు కూడా వెంటనే ఆయన శిక్ష ఇవ్వట్లేదు, అది గుర్తుపెట్టుకో. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఆసక్తి దేని మీద ఉంది? మందత్వపు బుద్ధి కలిగి మందత్వపు ఆలోచనలు. నువ్వు ఒక నిర్ణయం తీసుకున్నావంటే అది అయిపోవాలి అనేటువంటి ఆలోచన కాదు ఇక్కడ ఇంపార్టెంట్. అది దేవునికి అను అనుసంధానం కలిగి నీవు నడవగలిగేటువంటి జీవితాన్ని నీకు అనుగ్రహిస్తుందా అని. దేవుడు నీకు ఇస్తే అన్నిటినీ పరీక్షించిస్తాడు, అన్నిటినీ పరిశోధించిస్తాడు, నీకు మేలైన దానికి అనుగ్రహిస్తాడు. కానీ ఒక దగ్గర తక్కువ ఉండి ఇంకొక దగ్గర హెచ్చుగా ఉండేటువంటి పరిస్థితుల్ని దేవుడు నీ జీవితంలోకి అనుమతించడు. ఆయన ఆశీర్వాదం ఎన్నటెన్నటికీ కూడా ఆశీర్వదింపబడే ఉంటుంది, తగ్గిపోతుంది. నీవెంచుకున్నది ఆ రకంగా ఉంటుంది. మొదట ఆ సంతోషాన్ని ఇచ్చి తుదకు నీకు దుఃఖాన్ని అనుగ్రహించేటువంటివి. ఏది ఎంచుకున్నావు ఈ దినాన్ని నువ్వు? ఎక్కడుంది నీ ఆసక్తి? తుదమట్టుకు ఎందుకు కనపరుచుకోలేకపోతున్నావు దాన్ని? నీవెందుకు ప్రూవ్ చేసుకోలేకపోతున్నావు దేవుని ఎదుట? నీ మీద తప్పులు ఉన్నాయేమో, మనుషులు నీ మీద రుద్దుతారు నీవు చేసినటువంటి పొరపాట్ల నిమిత్తమై. కానీ దేవుడు నీవు చేసినటువంటి పొరపాట్లను ఎత్తి చూపించేటువంటి వాడు కానే కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఆయన నీ పొరపాట్లని సరిదిద్ది కప్పిపుచ్చి నీకు ఒక నూతన జీవితాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు. ఎందు నిమిత్తమైన అలిగిపోయిన స్థితిలో ఉన్నావో, ఎందు నిమిత్తమైన విసిగిపోయినటువంటి స్థితిలో ఉన్నావో, ఎక్కడ చదిరిపోయావో, ప్రియ దేవుని జనాంగమా, దేవుడు నీకు అందిస్తున్నటువంటి మాట, నీ ఆసక్తి నీకు లేమిలో ఉండగానే నువ్వు కనపరచు. నీ ఆసక్తి నువ్వు అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడే కనపరచు. నీ ఆసక్తి నీ చేతిలో ఏమీ లేనప్పుడే కనపరచు. నీకు కలిగినదంతా పోయినప్పుడు కనపరచు. ఉన్నప్పుడు ఆరాధించడం కాదు, లేనప్పుడు కూడా అదే రకంగా దేవుని స్తుతించడం నేర్చుకున్నట్లయితే, ఆ ఆసక్తిని నువ్వు కనుపరిచినట్లయితే, దేవుని మూలముగా ఏర్పరచబడినటువంటి ప్రతి వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకునేలాగున దేవుడు నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. కుటుంబ పరంగా నీ జీవితం నలిగిపోయిందా? వ్యక్తిగతంగా నీ జీవితం నలిగిపోయిందా? సామాజిక పరంగా నీ జీవితం నలిగిపోయిందా? పరిశుద్ధత పరంగా నలిగిపోయిందా? దేవుని సన్నిధిలో నిలబడలేకపోతున్నావా? భయపడద్దు. ఆయన పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి దేవునికి క్రొత్త నిబంధన ఉన్నటువంటి కాలము దేవునికి వ్యత్యాసము. తప్పు చేసినప్పుడు ఆయన ఆ కాలంలో అక్కడికక్కడికే శిక్షించేవాడు. కానీ ఇది కృపాగడియలు కనుక నీవు తప్పు చేసినను ఆయన దాన్ని కప్పిపుస్తున్నాడనంటే ఆయనకి చేతగాక కాదు, నిన్ను దండించలేక కాదు, కేవలం నీవు దుఃఖపడకూడదు, నీ వేడిస్తే ఆయన తట్టుకోలేడు కనుకనే నీ జీవితంలో ఆయన ఎటువంటి శ్రమలను అనుమతించట్లేదు. ఇది నాన్న, నీవు నీవుగా కొని తెచ్చుకున్నవి ఇవన్నీ. నీవు నీవుగా మనుషులు నమ్మి కొని తెచ్చుకున్నవి. నీవు నీవుగా అప్పులు చేసుకొని తెచ్చుకున్నవి. నీవు నీవుగా నీ శరీరాన్ని ఏ లోక సంబంధమైన అలవాట్లకు అప్పచెప్పుకుని రోగాలను కొని తెచ్చుకున్నటివి. ప్రియ సహోదరి సహోదరుడా, మన తప్పుల్ని దేవుడి మీద రుద్దడం కాదు. రుద్దిన ఆయన భరిస్తాడు. కానీ ఈ దినాన్ని వాటన్నిటిని విడిచిపెట్టి నీకు మొదట ఉన్నటువంటి ఆసక్తిని తుదమరకు నువ్వు తుదమట్టుకు నీవు కనపరచగలిగితే నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృపా నిశ్చయత, ఆసక్తి దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆయన ఏర్పరచిన వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న వారిలాగిన దేవుడు మనల్ని మార్చి సిద్ధపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడిన అనుదిన దేవుని వాగ్దానం ఏదైతే ఉందో దానిని నీవు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తుంటున్నాం. విత్తబడిన ఈ వాగ్దానం ప్రభా అనేక మంది హృదయాల్లో ప్రభానైనా అది నాటబడి ఫలించి అభివృద్ధి చెంది వారి జీవితంలో కార్యము చేయలాగున బిడ్డల హృదయాన్ని సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. వింటున్న ప్రతి బిడ్డ కూడా ఆశీర్వదింపబడి దీవింపబడులాగున మేము ప్రకటిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం ప్రభా.
జన్మదినము జరుపుకుంటున్నట్లయితే నూతన సంవత్సరమును దయాకిరీటముగా అనుగ్రహించిన రీతిని బట్టి ఆ బిడ్డలు వేర్లు తన్ని ఫలించులాగున ప్రభా బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఉద్యోగ లేమిలో ఉన్న బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగములో ప్రవణన అవంతరాలు ఎదుర్కొని ప్రభానైనా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నలిగిపోతున్నటువంటి బిడ్డలు నజరేయుడైన యేసు అతి పరిశుద్ధమైనటువంటి నామములో ఆ బిడ్డలకి ప్రభానైనా ఇదిగో అనుకూలంగా ఆ పరిస్థితులను నీవు మార్చమని ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డల పక్షాన వ్యాజ్యం ఆడుతున్నటువంటి సకల విధములైనటువంటి దురాత్మ సమూహాన్ని యేసునామంలో బంధిస్తున్నాం ప్రభా. నీ బిడ్డలకి సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డల జీవితాల్లో ఆశీర్వాదకరమైనటువంటి దీవెనలను కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతున్న ప్రతి బిడ్డలకి సంపూర్ణ ఆయురారోగ్యాన్ని, బలాన్ని, శక్తిని, ఆయుష్ను అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని విని అనేక మందితో షేర్ చేస్తున్నారు, బిడ్డలను ఆశీర్వదింప ఆశీర్వదించి దీవించి కాపాడండి. మందత్వపు ఆలోచనలు, మందత్వపు ప్రవణ తత్వం బిడ్డల జీవితాల్లో నుండి తొలగించి ఆసక్తి కలిగి నీ ఎదుట ప్రతి ఆశీర్వాదాన్ని ఓపికతో, నిరీక్షణతో పొందుకోగలిగినటువంటి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వృద్ధాప్యంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డలకి ఆయురారోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించి ఆశీర్వదించి బలపరిచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వింటున్న ప్రతి వాగ్దానాన్ని నీవు ప్రతి బిడ్డల జీవితంలో నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాల మధ్య విడిపోయినటువంటి స్థితి ఉంటే కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ సహాయ సహకారాలను అనుగ్రహించి నడిపించి బలపరిచి కాపాడండి. ఈ దిన దీవెలతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. సమస్త విధములైనటువంటి ప్రవణ ఆశీర్వాదపు దీవెనలు బిడ్డల మీద ప్రకటిస్తుండగా కార్యాన్ని జరిగించండి. ఎంతమంది అయితే అన్యాయపు తీర్పు వల్ల ఇబ్బంది పడుతున్నారో న్యాయమైన తీర్పును అనుగ్రహించి బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించి నడిపించి బలపరిచి కాపాడమని, ఈ దిన దీవెలతో నింపి నడిపించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసే అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all.